Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే బియ్యం రవ్వ ఉప్మా అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా నేను బియ్యం రవ్వ ఉప్మా చేశాను. ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి ఒక గ్లాస్ బియ్యం రవ్వ వేసి దోరగా వేయించాలి. ప్యాన్ హీట్ అయ్యాక రవ్వ వేసి కలుపుకుంటూ వేయించాలండి. లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. అప్పుడు మనం ఉప్మా చేసినప్పుడు ఇలా ఫ్రై చేయడం వల్ల ఉప్మా పొడి పొడిగా వస్తుందండి. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది సిమ్లో పెట్టి వేయించుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనకి ఇది ఫ్రై అయిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. రవ్వను ఫ్రై చేయడం వల్ల పొడి పొడిగా వస్తుందండి ఉప్మా. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఆవాలు, అల్లం ముక్కలు, పల్లీలు వేసి వేయించాలి. ఉప్మాలో పల్లీలు వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటుందండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ పల్లీలు వేసి చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. పల్లీలు వేసాక ఒకసారి వేయించాలండి. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు వేసి కలుపుకోవాలి. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడుగ్గా తరిగిన ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పచ్చిమిర్చి వేసి ఒకసారి వేయించాలి. మీలో ఎంతమందికి బియ్యం రవ్వ ఉప్మా అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియజేయండి. రోజు ఉప్మానే అనే వాళ్ళకు కూడా ఇలా ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. తర్వాత ఇందులోకి కరివేపాకు వేసానండి. వేసాక ఒకసారి వేయించాలి. ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేయాలండి. మనకైతే ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి. ఇందులో టమాటా ముక్కలు వేసుకొని వేయించాలి. ఒక టమాటా సరిపోతుందండి. టమాటా లైట్గా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గిస్తే సరిపోతుందండి. చిన్న ముక్కలుగా కట్ చేసాం కదా, తొందరగానే ఫ్రై అయిపోతుంది. టమాటాలు ఫ్రై అయిపోయాక చివరిగా కొత్తిమీర వేసి వేయించాలి. ఉప్మాలో కొత్తిమీర, టమాటా వేయడం వల్ల ఒక టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా ఒకేలా కాకుండా ఒకసారి రెండు వేసి చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకొని మరిగించాలి. వాటర్ని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలండి. మొదటిసారి వండే వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఉప్మా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అయిందండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కూడా మరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించాలండి.
ఇప్పుడు మనకి వాటర్ అయితే బాయిల్ అయిపోయినాయి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యం రవ్వని వేసేయాలండి. దీన్ని వరి నూక అని కూడా అంటారు. వరి నూక ఉప్మా అన్న బియ్యం రవ్వ ఉప్మా అన్న ఒకటేనండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలండి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటరు. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో ట్రై చేయండి. ఉప్మా పొడి పొడిగా చాలా టేస్టీగా వస్తుంది. నూక వేసి కలిపేసిన వెంటనే సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడికించాలండి. ఇది సిమ్లో పెట్టి ఉడికిస్తే అప్పుడు మనకు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను ఒకసారి మూత తీస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మనకి ఉప్మా సగమే ఉడికిందండి, ఇంకా సగం ఉడకాలి. అందుకని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి సిమ్లోనే మగ్గించాలండి. ఇప్పుడు నేను మూత పెట్టేసాను. మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసాను. ఇప్పుడైతే మనకి ఉప్మా ఉడికిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా పొడి పొడిగా వచ్చింది. మనకు ఉప్మా ఉడికిపోయిందా లేదా అని ఎలా తెలుస్తుందంటే, ఉప్మాని కొంచెం తీసుకుని ఇలాగా నొక్కి చూడాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకు అది సాఫ్ట్గా ఉంటే ఉప్మా ఉడికిపోయినట్టు, కొంచెం గట్టిగా ఉంటే మళ్ళీ మూత పెట్టి ఇంకో రెండు నిమిషాలు మగ్గించాలండి. ఇప్పుడైతే ఉప్మా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, చాలా పొడి పొడిగా వచ్చిందండి. ఇప్పుడు నేను దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేశాను. ఈ వేడివేడి ఉప్మాని పంచదారతో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ప్లెయిన్గా కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి ఇక్కడ బియ్యం రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.